భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం అంటే ఎస్టీ ఎంప్లాయీస్ ఆల్ ఇండియా తరఫున జాతీయ స్థాయిలో ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ ప్రపంచంలోని ఆదివాసులతో పాటు సమస్త ప్రజానీకానికి హృదయపూర్వక ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేసుకున్న సమావేశంలో మేము ఏ స్థితిలో ఉన్న ఆదివాసులు ఈ దేశంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ విభిన్న రంగాల్లో ఏ స్థితిలో ఉన్నామని చెప్పేసి సమీక్ష చేసుకోవడం జరిగింది. మాకు లభ్యమైన సమాచారాన్ని బట్టి మేము సమీక్షించుకుంటే అక్షరాస్యత శాతం అనేది ఈ భారతదేశ వ్యాప్తంగా 50% కంటే తక్కువ ఉంది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉపాధిలో కూడా 30% మించి మాకు ఉపాధి లేదని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో 6% రిజర్వేషన్ ఉందో ఈ 6% రిజర్వేషన్లో 4% మాత్రమే సుమారుగా ఉద్యోగాలు భర్తీ అయి ఉన్నాయి. ఇంకా 2% ఉద్యోగాలు ఏదైతే భర్తీ కావాలో ఆ 2% ఉద్యోగాల్ని భర్తీ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాం. ఇదే సందర్భంలో కేంద్రంలో 7.5% రిజర్వేషన్ ఉంటే కేవలం 4 నుంచి 5% మంది మాత్రమే, 5% వరకు మాత్రమే ఉద్యోగాలు భర్తీ అయి ఉన్నాయి. సుమారుగా 2.5% వరకు ఉద్యోగాల్ని ఇంకా భర్తీ చేయవలసిన అవసరం ఉంది. ఈ సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి మోడీ గారిని ఆదివాసులందరం కోరుకునేది ఏంటంటే, వెంటనే మీరు దయచేసి ఏదైతే బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఉన్నాయో వాటిని కూడా మీరు భర్తీ చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా ఈ రోజున అనేక మంది గిరిజనేతరులు అంటే ఎస్సీల్లో, బీసీల్లో, ఓసీల్లో వాళ్ళు దొంగ సర్టిఫికెట్లు తీసుకుని ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. దాని పట్ల సరైన కార్యాచరణ కూడా రూపొందించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. ఇంతేకాకుండా ఈ ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ 35 తెగలకి సంబంధించిన 80 కులాలు, ఉప కులాలు ఏవైతే ఉన్నాయో ఈ కులాల్లో అభివృద్ధి సంక్షేమం అనేది సమాంతరంగా సమన్యాయంలో లేదు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఈ 35 తెగలకు సంబంధించిన అన్ని కులాలు వివిధ రంగాల్లో ఏ స్థాయిలో ఉన్నారో అది తెలుసుకోవడం కోసం ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి వీరి యొక్క స్థితిగతులను తెలియజేసి, అదేవిధంగా అంటే ఒక కమిషన్ ద్వారా పరిశీలించి పరిశోధన చేసి ఈ ప్రజానికానికి తెలియజేసి, ఎక్కడైతే ఏ కులాలైతే అభివృద్ధికి నోచుకోవటం లేదో, ఏ రంగంలో అయితే వెనకబడి ఉన్నారో వారిని అన్ని రంగాల్లో కూడా వృద్ధి చేయడం కోసం ఆ కమిషన్ ఇచ్చిన సిఫారసుల మేరకు మీరు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. మాకు అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి. పాలకులారా, దయచేసి ఈ సమస్యల్ని కూలంకుషంగా మా పట్ల ప్రత్యేకమైన శ్రద్ధతో మీరు పరిశీలించినట్లయితే మాకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది, మేము ఏ రంగాల్లో ఎక్కడెక్కడ ఉన్నామో మీకు అర్థమవుతుంది. ఈ యొక్క ఆదివాసీ దినోత్సవం అనేది మా గురించి సమీక్ష చేసుకోవడానికి, అదేవిధంగా మేము ఎక్కడ వెనకబడి ఉన్నామో ఆ వెనుకబాటుతనాన్ని గుర్తించి మాకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయాన్ని న్యాయంగా తీర్చిదిద్దవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు, ప్రభుత్వ అధినేతలు మాకు ఈ సహకారాన్ని అందించాలని కోరుకుంటూ, ఆ క్రమంలో మా సంఘం కూడా హృదయపూర్వకంగా అన్ని విధాలుగా సహకరిస్తూ తెలియజేసుకుంటూ, ఈ భారత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా మేము ఈ భారతదేశ అభివృద్ధిలోను, రాష్ట్ర అభివృద్ధిలోను, ఉద్యోగపరంగాను, సామాజికంగాను మా వంతు పాత్ర మేము పోషిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాలకు మేము హామీ ఇస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్. ఈ సందర్భంగా ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు గంటిమల సత్యబాబు గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రోటోకాల్.